ఏంటి అందరూ ఏదో పెద్ద జాతకం తప్పు చెప్పాను తప్పు చెప్పాను అంటే ఒక మర్డర్ చేస్తాడు, లాస్ట్లో ఒక మర్డర్ చేశాడు, అది నేనే అయ్యాను. సో నా జాతకం తప్పు కాదండి, నేను చెప్పింది కరెక్ట్.
ఓ, మీ జాతకమే చెప్పారు అక్కడ మీరు.
అవును, ఈ జాతకం చెప్పాను. Thank you so much. ఇంకొక ఫస్ట్ మోహన్ కృష్ణ గారి గురించి చెప్పాలంటే, రచయితగా సినిమా దర్శకుడిగా ఆయన మీ అందరికీ తెలుసు. కాకపోతే ఆయన పర్సనాలిటీలో నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే, నేను నోటీస్ చేస్తే నాకు సినిమాలో అయిన ఫ్రెండ్షిప్స్ అన్నీ ఆయన సినిమాలో పనిచేస్తున్నప్పుడు ఎక్కువ అయ్యాయి నిజంగా. ఎందుకంటే ఆయన సెట్లో ఎవ్రీ పని సో జోవియల్, అంటే ఆయన ఎనర్జీయే మొత్తం సెట్ అంతా కూడా ఉంటుంది. Sir, thank you so much for being such a wonderful person. And నాకు మీరు కామెడీ సినిమాలు ఇంకా ఎక్కువ చేస్తూ ఉండాలని కోరికగా ఉంది సార్. ఎందుకంటే ఇందాక ప్రివ్యూ క్లిప్స్ చూస్తుంటే అందరూ పళ్ళు ఒక్కొక్కడి నోట్లో 32 ఉన్నాయని ఖచ్చితంగా నిర్ధారించుకునే సినిమా మీ సినిమా. రూపా ఎస్ 32 ఉన్నాయి. Thank you. And ఈ సినిమా అందరూ చూశారు కాబట్టి నటుల గురించి నేనేం చెప్పగలను, దర్శి వండర్ఫుల్ పర్ఫార్మెన్స్. అండ్ అంటే ఒక ఆల్రౌండ్ నటుడుగా దర్శి అంటే ఒకసారి చూసిన విధంగా మళ్ళీ దర్శనం ఇవ్వట్లా. ప్రియదర్శి ఎందుకు ఇన్ని రూపాలు మారుస్తున్నావు, హాయ్ రూపా. And wonderful performance. అంటే సెట్లో చేస్తున్నప్పుడు కంటే సినిమా చూస్తున్నప్పుడు ఎస్పెషల్లీ ఆ రింగ్ తీసేసే సీన్లో what performance అనిపించింది రూపా, కంగ్రాచులేషన్స్. అండ్ కిషోర్, నిజంగా అంటే కిషోర్ స్క్రీన్ మీద ఉంటే డైలాగులు కూడా వినిపించినంత ఎనర్జీ ఉంటుంది థియేటర్లో, అది ఎట్లా. అండ్ హర్ష, నిజంగా నాకు మీ నటన అంటే చాలా ఇష్టం అండి. And Bhargava, thank you. Vinda garu, and what a journey with you sir. I'm so happy that you know అంటే నేను అత్యధికంగా సినిమాలు అంటే విందా గారి కెమెరా వెనుకుంటే నేను ముందు ఉండడం జరిగిందనమాట. Thank you so much Vinda garu. And Krishnaprasad garu, ఎందుకు కాల్ దించారు? Thank you so much sir. Sir లేదు, నాకు భయం వేస్తుంది, నేను రెండు అడుగులకి వెళ్ళాలని అనిపిస్తుంది. Thank you so much for being a family. Gentlemen దగ్గర నుంచి, యాక్చువల్లీ జెంటిల్మెన్ ముందు నుంచి మనం మాట్లాడుకోవడం మొదలు పెట్టాము. అండ్ నన్ను కూడా మీ మీ ఫిల్మోగ్రఫీలో నా పేరు కూడా ఉండడం నాకు చాలా ఆనందంగా ఉంది sir. Thank you. And one of my favourite actors Ashok Kumar garu, అంటే నాతో ఆయన జో అచ్యుతానందలో పనిచేశారు, 101 జిల్లాల అందగాళ్ళలో పనిచేశారు, ఫలానా అబ్బాయి ఫలానా అమ్మాయిలో పనిచేశారు. ఆయన్ని డైరెక్ట్ చేయడం నేను బాగా ఎంజాయ్ చేస్తాను sir. And thank you so much. And <laughs> నివిత చాలా మంచి నటి. మీరు 101 జిల్లాల అందగాడు చూసినప్పుడు కూడా ఆ అమ్మాయి భలే చేసిందని చెప్పారు కదా సార్. అండ్ ఇంకా మంచి పాత్రలు రావాలని అండ్ మీ వెర్సటాలిటీ అందరికీ తెలియాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంత ప్రాజెక్ట్ని అంటే లాస్ట్లో మీరు క్లైమాక్స్ చూసినట్టయితే ఉన్న నటులందరూ అక్కడే ఉంటారు. అండ్ ఇటువంటి ప్రాజెక్ట్ని హ్యాండిల్ చేయడం చాలా కష్టం, ఎస్పెషల్లీ స్కెడ్యూలింగ్ దాంట్లో ఆలోచించినట్టయితే కనుక. సురేష్ గారు <laughs> thank you. And నన్ను మీరు నెక్స్ట్ సినిమాలో కూడా ఇంతే జాగ్రత్తగా తొందరగా పంపించేస్తూ లేట్గా పిలుస్తూ ఉండాలని. <laughs> అండ్ డైరెక్షన్ టీం అందరికీ thank you so much. Vamsi wonderful. And Geetha గారు అయిపోయింది.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.